శ్రీ ఇష్టకామేశ్వరి కోయదేవతల జ్యోతిష్యాలయం కోయ గురువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి యంత్రసిద్ధిని పొంది పది సంవత్సరాలుగా ఎంతో మంది సమస్యలను బాగు చేసిన మహానుభావుడు, దేవి ఉపాసకులు గురూజీ వీరు మీ ఫోటో, హస్తరేఖలు, పేరును బట్టి ఉన్నది ఉన్నట్లుగా చెబుతారు.
పి అర్జున్ రాజు గారు.
గురువుగారు నడిచే ఆధ్యాత్మిక, జ్యోతిష్య, వాస్తు విజ్ఞానం ప్రపంచంలో ఎంతో మంది వీరిని నమ్ముతారు. వీరు చెప్పలేని విషయం, బాగు చేయలేని సమస్య లేదు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కటం, దాటటం, నరఘోష నాగదోషం వల్ల అనారోగ్యం పాలవటం, భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడటం, వివాహాలు ఆగిపోవటం, సంతానం లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితంలో జరుగుతూ ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే సంప్రదించండి. కోయదేవతల పూజల ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ శాశ్వత పరిష్కారం చేయబడును. గాలి, గ్రహ చెడు ప్రయోగాల నివారణ, లక్ష్మీ వశీకరణ, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. శక్తి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. మా అడ్రస్ శ్రీ ఇష్టకామేశ్వరి కోయదేవతల జ్యోతి.